ఏ దారి కావాలో మానవా, రెండే రెండు దారులు, ఏ దారి కావాలో మానవా? ఒకటి పరలోకం, మరి ఒకటి పాతాళం. ఒకటి పరలోకం, మరి ఒకటి పాతాళం. పరలోకం కావాలో పాతాళం కావాలో తెలుసుకో మానవా, తెలుసుకో మానవా. రెండే రెండు దారులు. పరలోకం గొప్ప వెలుగులో ఉన్నది పరిశుద్ధుల కోసం. పరలోకం గొప్ప వెలుగులో ఉన్నది పరిశుద్ధుల కోసం. రాత్రి ఉండదు, చీకటి ఉండదు, సూర్యుడుండడు, చంద్రుడుండడు. రాత్రి ఉండదు, చీకటి ఉండదు, సూర్యుడుండడు, చంద్రుడుండడు. దేవుడైన ప్రభువే ప్రకాశించుచుండును, యుగ యుగములు పరలోక రాజ్యమేలుచుండును. దేవుడైన ప్రభువే ప్రకాశించుచుండును, యుగ యుగములు పరలోక రాజ్యమేలుచుండును. యేసు ప్రభుని నమ్ముకో, పరలోకం చేరుకో. యేసు ప్రభుని నమ్ముకో, పరలోకం చేరుకో. రెండే రెండు దారులు, ఏ దారి కావాలో మానవా? రెండే రెండు దారులు, ఏ దారి కావాలో మానవా? పాతాళం అగ్నిగుండము ఉన్నది ఘోర పాపుల కొరకు. పాతాళం అగ్నిగుండము ఉన్నది ఘోర పాపుల కోసం. అగ్ని ఆరదు, పురుగు చావదు, గప్పు గప్పున రగులుతుండును. ధనవంతుడు అగ్నిలో బాధపడుచున్నాడు. అబ్రహాము రొమ్మున లాజరును చూచాడు. ధనవంతుడు చూచి దాహమని అరిచాడు. రెండే రెండు దారులు, ఏ దారి కావాలో మానవా? రెండే రెండు దారులు, ఏ దారి కావాలో మానవా? ఒకటి పరలోకం, మరి ఒకటి పాతాళం. ఒకటి పరలోకం, మరి ఒకటి పాతాళం. పరలోకం కావాలో పాతాళం కావాలో తెలుసుకో మానవా, తెలుసుకో మానవా.